ఓం గంగణపతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వత్యై నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చత్ స్వాహ. ఓం నమో భగవతే హయగ్రీవాయ నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం ఉచ్చిష్ట గణపతే నమో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూసుకుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ 7వ తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనుసు రాశిలో ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం, తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేము చెప్పేవన్నీ కూడా గోచార ఫలితాలు మాత్రమే. జన్మ జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మజాతకంలో ఉండే ఈ యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి. మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, వృత్తిరీత్యా వ్యాపారరీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది, ఆకస్మిక ధన లాభం, రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది. కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది. తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం, ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది. కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది. శనీశ్వర సంచారం అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్య భగవానుడు అంతా కూడా డిసెంబర్ 18వ తారీఖు దాకా ఈ యొక్క వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మరియు డిసెంబర్ 7వ తారీఖు రోజున అంగారకుడు అంతా కూడా ధనుసు రాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ భగవానుడంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు. ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది. కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ 5వ తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ 18వ తారీఖు నుంచి డిసెంబర్ 5వ తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు 48 రోజుల దాకా. తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ 14వ తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు. తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి, అప్పుల బాధల నుంచి బయటపడడానికి, రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి, భూ సంపదలు సిద్ధిస్తాయా, గృహయోగాలు కలుగుతాయా, గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి, అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. యజ్ఞాతికృతుల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల, చండీ యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ కూడా. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే. మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. అందరూ కూడా వీక్షకులు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. వృశ్చిక రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా డిసెంబర్ 6వ తారీఖు 7వ తారీఖులో ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది. అంగారకుడు మార్పు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి వృశ్చిక రాశి జాతకులకి ఎటువంటి పరిష్కారం ఆచరించాలో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అంగారకుడంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసిన తర్వాత విపరీత రాజయోగానికి కారణమవుతుంది. రాశ్యాధిపతి ధనస్థానంలో సంచారం చేయడం, మిత్రస్థానంలో సంచారం చేయడం విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఆకస్మిక ధనలాభం కలగడానికి, ఇంట్లో గృహంలో ఆహ్లాదకరమైన జీవితం జీవించడానికి, ప్రశాంతమైన ప్రేమ అనురాగాలతోటి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా విశేషంగా స్త్రీలకు కూడా రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా ఎవరైతే కనుక సువాసిని అర్చన విధానం ప్రతినిత్యం కూడా స్త్రీలు ఆచరిస్తూ ఉండాలి. ప్రధానంగా పూతాంబూలం కానీ పండు తాళంబులం కానీ మంగళవారం రోజున, శుక్రవారం రోజున మరియు గురువారం రోజున, ఆదివారం రోజున విశేషంగా మంగళగౌరి దేవికి ప్రీతికరంగా పూజ చేసుకున్న తర్వాత ఈ పూతాంబూలం పండు తాంబూలం కానీ ముత్తైదుకంతా కూడా సాక్షాత్ మంగళగౌరి దేవిగా భావించి ఈ యొక్క సువాసిని అర్చన విధానం చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా మనశ్శాంతమైన జీవితం అంతా కూడా జయించడానికి, ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలంతా కూడా మాసాంతంలో మీకు లభిస్తూ ఉంటాయి. మీకంతా కూడా విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది. స్వల్పంగా మీకంతా కూడా చికాకులు అనేది, మనస్పర్ధలు అనేది ఉంటూ ఉంటాయి. కానీ ప్రధానంగా మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, ప్రధానంగా శుక్రుడి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం మంచి ఫలితాలు పొందుతారు. శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా శనీశ్వరుడి ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అంగారకుడంతా కూడా జన్మజాతకంలో దోషకారిగా ఉంటే కనుక ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకం చేయించడం, ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం వల్ల అదృశ్యోగం కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి, ప్రధానంగా చూసుకుంటే IT రంగంలో వాళ్ళకి కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక అదృష్టి యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. అదృష్టి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రం అంతా కూడా పారాయణం చేయండి. అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం కలిసి వస్తుంది. ఈ యొక్క దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం, దత్తాత్రేయ చరిత్రని ఈ మాసంలో అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ నామస్మరణ చేస్తున్న మాత్రం చేతనే మీకంతా కూడా అఖండ పుణ్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకుంటూ ఉంటారో వేద పండితులతోటి పారాయణం చేయించడం వల్ల దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గాణగాపురం దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదృష్టయోగం సిద్ధించడానికి దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు, అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది. విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిమ్మ పళ్ళనంతా కూడా నివేదన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా మంగళవారాలంతా కూడా నియమబద్ధంగా మీరు 16 మంగళవారాలు కానీ 20 మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాలు చేయించడం, జపాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం, ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉంటుంది. శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కావున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకరీత్యా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, ఆర్థిక రుణ బాధలు ఉన్నాయా, ఆర్థిక కష్టాలు ఉన్నాయా, ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి, దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. Date of birth, place of birth, time of birth అంతా కూడా వాట్సాప్ చేయండి. మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం, పరిష్కారం ఆచరించడం, విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ, ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు, విశేషమైన హోమాలు అంతా కూడా ఆచరించడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, జపాలు, దానాలు, తర్పణాలు అంతా కూడా ఆచరించడం, ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం, శ్రీసూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. రావి చెట్టుకి ప్రతిరోజు కూడా 27 ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆవునైతే దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి. గోమాత సేవ విశేషంగా చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రేణ సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోండి, మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. దత్తాత్రేయుడి అనుగ్రహం వల్ల మేషాకి ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము, సంపద అంతా కూడా లభించాలి. మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః. ద్రామ దత్తాత్రేయాయ నమః.